మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో బీసీ బాలుర వసతి గృహంలో ఆహారం వికటించి ఐదుగురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వసతి గృహంలో ఉదయం విద్యార్థులు అల్పాహారం సేకరించి స్కూలుకు వెళుతున్న సమయంలో ఐదుగురు విద్యార్థులకు ఆహారం వికటించడంతో అస్వస్థతకు గురై కింద పడిపోవడంతో గ్రామస్తులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేయించారు. ఈ విషయం తెలుసుకున్న మెదక్ జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి శంకర్ నాయక్ రామాయంపేట తహసీల్దార్ వసతి గృహాన్ని సందర్శించి విచారణ చేపట్టారు.
ఏమైంది? పురుగులు వచ్చినాయా? చెప్పిండ్రా? ఎవరు చెప్పారు?
మేడం చెప్తే నేను చేంజ్ చేసిన మేడం, పక్కకు పెట్టి వేరే బియ్యం చేసిన.
ఇప్పుడు మేడం అడుగుతుంది.
అవునే, యాక్చువల్గా చేంజ్ చేస్తే ఏమొస్తుంది?
వాళ్ళకి చెప్పిన వాళ్ళు చేయలేరు. సరే సరే మాట్లాడు.
ఏం తిన్నారు పొద్దున? పప్పు అన్నం. పప్పు అన్నం. ఏం పప్పు? పెసరపప్పు అన్నం తిన్నారు. ఎన్ని గంటలకు తిన్నారు? డైలీ అదే టైంకి తింటారా?
అన్నం ఉంది మేడం.
ఏమైంది? తిన్నే మొత్తం అన్నం తిన్నారా, పడేసారా? పడేసారా?
అన్నం ఎక్కడ పడేసింది? అన్నం ఎక్కడ పడేసింది?
ఇట్లా హాస్పిటల్లో పాలైన నలుగురు పిల్లలు, నలుగురు ఐదుగురు పిల్లలని తెలిస్తే మార్నింగ్ వచ్చినాం. ఇప్పుడు రావడం జరిగింది. అసలు విషయం ఏంటంటే ఎంక్వైరీ చేస్తున్నాం. లోపాలు ఎవరెవరు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, వర్కర్లు ఏ విధంగా పనిచేస్తున్నారు, వర్కర్ల గురించి బాగా కాంప్లైంట్ వస్తున్నాయి. ఆ వర్కర్లను సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా వార్డెన్ మీద ఏమైనా తప్పులు ఉంటే వార్డెన్ మీద చట్టపరమైన యాక్షన్ తీసుకుంటాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఇప్పుడు ఇప్పుడు కామాటి ఇక్కడ విధులు నిర్వహించకుండా వేరే అమ్మాయితో విధులు చేస్తున్నారు అనేది ఆరోపణలు ఉన్నాయి.
యాక్షన్ తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం.
మీ విచారణలో తెలు
ఎందుకంటే విచారణ జరుపుకుంది చేసి మేడం గారు కూడా ఉన్నారు. మేడం మేడం గారు ఎంఆర్ఓ గారు ముందట కూడా మాట్లాడుతున్నాం. ఏమనంటే యాక్షన్ తీసుకుంటాం తప్పక. యాక్షన్ తీసుకోకపోతే రేపు పిల్లల భవిష్యత్తు ఒకరు పోయి రెండు హాస్టల్ కూడా వ్యాపిస్తుంది. అవునా కదా? దాని మీద యాక్షన్ తీసుకుంటే అందరూ
గత మూడు సంవత్సరాలు విధులు నిర్వహిస్తున్నా వీడికి మాత్రం ఆయన రావట్లేదంట. దాని మీద మీకు ఏమైనా ఉందా ఇన్ఫర్మేషన్?
ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పుడిప్పుడే మాకు ఇన్ఫర్మేషన్. నేను కూడా నేను ఇక్కడికి వచ్చి ఐదారు నెలలు అవుతుంది జిల్లా ఆఫీసర్గా. మరి ఆయన ఈ విధంగా చేసిన సంగతి తెలియదు. ఇప్పుడు నాకు ఇప్పుడు తెలిసింది. ఆయన మీద యాక్షన్, శాఖపరమైన యాక్షన్ అయితే గట్టిగా తీసుకుంటాం.
మీ పేరు సార్?
నా పేరు శంకర్.
శంకర్.